గురించి, ఎందుకంటే బెల్ట్ షాప్స్ని ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదనే ఉద్దేశంతోనే మేము చాలా స్ట్రిక్ట్గా, ఎందుకంటే గత ప్రభుత్వంలో చూస్తే అధ్యక్ష దాదాపు అరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై ఏడు అంటే అప్పుడు నడిపిందేమో ప్రభుత్వం నడిపింది షాప్స్, ఇప్పుడు ప్రైవేట్కి ఇచ్చాం. ప్రభుత్వం నడిపినప్పుడే అరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై ఏడు కేసులు బెల్ట్ షాపులు అనేది నామినల్గా వాళ్ళు చేసినటువంటి దాంట్లోనే అరవై ఆరు వేలు ఉంది. అట్లాగే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అధ్యక్ష ముప్పై వేల ఐదు వందల ముప్పై ఆరు కేసులు, అంటే నాన్ డ్యూటీ పెయిడ్ ట్యాక్సెస్ కట్టకుండా రాష్ట్రానికి ట్యాక్సెస్ కట్టకుండా వచ్చినాయి. ఇప్పుడు మేడం గారు అడుగుతున్నారు కదా రెవెన్యూ ఎందుకు పెరిగి మన సేల్స్ ఎలా పెరిగినాయని, అవి కంట్రోల్ చేయడం వల్ల సేల్స్ పెరిగినాయి అమ్మా. ఇవి రాష్ట్రంలో ఇదంతా కూడా వాళ్ళ జేబుల్లోకి వెళ్ళాయి, అవన్నీ కంట్రోల్ చేసామమ్మా. ఈరోజు మేము అవన్నీ కూడా కంట్రోల్ చేయబట్టి, అలాగే బ్రాండ్స్ అధ్యక్ష వాళ్ళు తీసుకున్నటువంటి పాలసీలో వాళ్ళ మొత్తం కూడా హస్తగతం చేసుకోవడం కోసం కొన్ని కంపెనీలు డిస్టలరీస్ని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఆ డిస్టలరీస్కి ఏదైతే షాప్స్ గవర్నమెంట్ షాప్స్ ఉన్నాయో వాళ్ళు చెప్పిన లిక్కర్ మాత్రం అక్కడ అవైలబిలిటీ పెట్టేవాళ్ళు. అలాగే రేట్లు అధ్యక్ష విపరీతంగా రేట్లు పెంచేశారు అధ్యక్ష. ఆ రేట్లు పెంచేయడం వల్ల మరి సామాన్యులు మరి ఎక్కడి నుంచి తెచ్చుకుని తాగుతారు అధ్యక్ష? దాదాపు నేను కొన్ని ఉదాహరణలు కూడా చెప్తాను అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది ముప్పై రెండు వేల పంతొమ్మిదిన జీవో నెంబర్ నాలుగు వందల ఇరవై రెండు జారీ చేశారు అధ్యక్ష. ఆ జీవో ప్రకారం సిక్స్టీ ఎంఎల్కి నైంటీ ఎంఎల్కి పది రూపాయలు, అలాగే వన్ ఎయిటీ ఎంఎల్పై ఇరవై రూపాయలు. కొన్ని బ్రాండ్స్ అధ్యక్ష మెక్డోవెల్ నెంబర్ వన్కి అయితే నూట అరవై రూపాయలు ఉంటే రెండు వేల ఇరవై నాలుగో తారీఖు మే నెలలో రెండు వందల ఇరవై రూపాయలు చేశారు అధ్యక్ష. ఆ రెండు వందల నెక్స్ట్ డే మళ్ళీ ఐదు ఐదు మే ఐదో తారీఖున నెక్స్ట్ డే మూడు వందల అరవై రూపాయలు ఒకసారి పెంచేశారు. అంటే దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ పర్సెంట్ రేట్లు పెంచేశారు అధ్యక్ష. ఎప్పుడైతే ఈ రేట్లు పెంచారో ఇల్సిట్ లిక్కర్కి అలాగే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్కి వీళ్ళంతా కూడా డైవర్ట్ అయిపోయారు అధ్యక్ష. వీళ్ళు కొన్ని మండలాల్లో అయితే అసలు షాపులే పెట్టలేదు అధ్యక్ష. కేవలం బెల్ట్ షాపులు నడుపుకోవడం కోసం వాళ్ళ కార్యకర్తలు నడుపు నడుపుకోవడం కోసం చేసినటువంటి కార్యక్రమాల వల్ల ప్రజలు ఆరోగ్యాలు పోయినాయి అధ్యక్ష. మేము తీసుకున్నటువంటి రిపోర్ట్ ప్రకారం అయితే దాదాపు రెండు వందల పన్నెండు శాతం రెండు వేల పన్నెండు శాతం ఈ దీనివల్ల ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి కానీ, వాళ్ళు ఎడిక్షన్ అవడం వల్ల కానీ, లివర్ లివర్ కానీ బ్రెయిన్ కానీ క్యాన్సర్ కానీ వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి అధ్యక్ష. ఇలా చెప్పాలంటే చాలా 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 దారుణాలు చేశారు అధ్యక్ష. అట్లాగే ఏమండి పర్సెంట్ రెండు వేల పదమూడు శాతం పెరిగింది.
రెండు వేల రెండు వేల రెండు వందల రెండు వందల పదమూడు శాతం రెండు వేల పదమూడు శాతం.
రెండు వేల పదమూడు శాతం ఈ ఈ కేసులండి. అంటే నేను అనేది ఈ ఏదైతే లిక్కర్ తాగడం వల్ల
అనారోగ్యం కానీ చనిపోయిన కానీ
అనారోగ్య పాలైనటువంటి ఆ శాతం కొంత పర్సెంటేజ్ పెరిగింది గతంలో కంటే కంపేర్ చేసుకుంటే.
గతంలో comparison comparison
నెంబర్ ఉంది, ఇస్తా, నెంబర్ ఇస్తాం మేము. అందుకనే డిఅడిక్షన్ సెంటర్స్ పెట్టాం అధ్యక్ష. డిఅడిక్షన్ సెంటర్స్లో వాళ్ళు వచ్చి అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి
quality quality of drink బాగోలేదని.
ఉన్నాయండి, ఉన్నాయి. మేము తీసుకున్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం ఇప్పుడు కేసులు ఇందాక చదివానమ్మా క్వశ్చన్లోనే మీకు ఆ కేసుల నెంబర్ ఇచ్చాము, ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది.
మంత్రి గారు డీటెయిల్స్ తెప్పించండి, ఆ డీటెయిల్స్ తెప్పించండి. చాలా విచిత్రంగా ఉంది అది. రెండు వేల పదమూడు శాతం అంటే అదే ప్రజలు ఎవరో ఆరోగ్యంగా లేనట్టే కదా.
అంటే ఒక్కొక్క
మీరు ఆ డీటెయిల్స్ నాకు కూడా పంపించండి సార్, నాకు కూడా ఆ డీటెయిల్స్ పంపించండి
అట్లా ఇప్పుడు ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది కేసులు పెట్టామమ్మా. దీంట్లో ఏడు వేల ముప్పై తొమ్మిది చేసాం అధ్యక్ష, చేసామమ్మా. ఇది అరెస్ట్ చేసింది. పదిహేడు వేల ఏడు వందల రెండు స్వాధీనం చేసుకోవడం జరిగింది మద్యం పరిణా పరిమాణం. అరవై ఏడు వాహనాలను స్వా స్వాధీనం చేసుకున్నాం. అట్లాగే ఇరవై ఏడు ఏవైతే షాప్స్ ఉన్నాయో వాళ్ళకి ఫస్ట్ కాంపౌండ్ కింద పెట్టి చేయించడం జరిగింది, కేసులు పెట్టడం జరిగింది. జారీ చేసిన షోకేసులు ఇరవై ఏడు, రద్దు చేసిన దుకాణాలు పదిహేను. పదిహేను అంటే సెకండ్ టైం కూడా చేసాడు, పదిహేను రద్దు చేశాం.
మంత్రి గారు. మంత్రి గారు ఇటు మాకు కూడా చెప్పండి, ఆవిడ పక్క ఆవిడకి సపరేట్ చెప్పండి.
అడిగారు, క్వశ్చన్ అడిగారు కదా. తర్వాత అధ్యక్ష అడగం.
అవునండి, ఆయన అయిపోయినండి, ఆయన ఆయన కంక్లూడ్ అయిన తర్వాత మాట్లాడాలి.
ఇది తర్వాత హండ్రెడ్ పర్సెంట్ డిజిటల్ పేమెంట్స్ అనేది పెట్టామని అధ్యక్ష. గతంలో డిజిటల్ పేమెంట్స్ లేవు. దాదాపు తొంభై తొమ్మిది లక్షల క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి అధ్యక్ష. కానీ ఇప్పుడు అన్ని షాప్స్లో కూడా మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా డిజిటల్ పేమెంట్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల దాదాపు ముప్పై ఐదు శాతం అర్బన్ ఏరియాలో డిజిటలైజేషన్ పేమెంట్స్ చేస్తున్నారు. రూరల్ అయితే దాదాపు ఫిఫ్టీన్ పర్సెంట్ డిజిటల్ పేమెంట్స్ జరుగుతున్నాయి అధ్యక్ష. నిజంగా గత ప్రభుత్వంలో చాలా దారుణంగా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి అధ్యక్ష. మొత్తం కూడా కేవలం దానివల్ల ఇప్పుడు మనకి ఇల్సిట్ పెరగడానికి గల కారణం కూడా గతంలో జరిగినటువంటి విధానం వల్లే. అట్లాగే బ్రాండ్స్ కూడా ఇవాళ చాలా బ్రాండ్స్ మేము కొత్త కొత్తగా అదనంగా బ్రాండ్స్ అన్ని కూడా వాళ్ళు ఆన్లైన్లోనే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అధ్యక్ష. వాళ్ళకి ఏ ఏ బ్రాండ్స్ కావాలనేది మొత్తం కూడా దాంట్లోనే ఇవ్వడం కూడా జరిగింది. ఇలా ఇప్పుడు దీంట్లో నాణ్యత పరిమాణం కూడా చాలా మేము కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. గతంలో కేవలం ఆల్కహాల్ ఆల్కహాల్ పర్సంటేజ్ ఎంత ఉందో అంతే చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు మేము చాలా క్వాలిటీతో కూడుకున్నటువంటి ఎక్కడా కూడా కల్తీ లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ తీసుకున్నాం. ఎందుకంటే గతంలో కూడా చూసాం, నలభై రెండు మంది జంగారెడ్డిగూడెంలో చనిపోవడం జరిగింది అధ్యక్ష ఈ ఇల్సిట్ లిక్కర్ తీసుకోవడం వల్ల. అట్లాగే మరి మా మా ప్రభుత్వం వచ్చిన అధ్యక్ష బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్కి తగిన విధంగా Food Safety and Standards Authority of ఇండియాకి తగిన విధంగా, గ్యాస్ క్రోమోఫాలజీ తగిన విధంగా, high performance liquid chromatography, atomic absorption spectroscopy ఇలాంటి పరీక్షలు చేస్తున్నాం అధ్యక్ష. ఈ పరీక్షలన్నీ చేయడం వల్ల దాదాపు ఏ రాష్ట్రం, దేశంలో ఏ రాష్ట్రం కూడా లేదు అధ్యక్ష. పదమూడు రకాల ఈఎన్ఏ మీద పదమూడు రకాల టెస్టులు చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా విస్కీ, బ్రాందీ, జిన్, వోడ్కాపై తొమ్మిది రకాల పరీక్షలు చేస్తున్నాం అధ్యక్ష. అట్లాగే రమ్ము పైన పది రకాల పరీక్షలు, బీరు ఏడు రకాల పరీక్షలు నిర్వహిస్తున్నాం. మద్యం ఏ స్థాయిలో కూడా కల్తీ కాకూడదని చెప్పేసి మొత్తం డిస్టిలరీ లెవెల్లో, డిపోల్లో, మద్యం షాపుల్లో, అలాగే బార్లలో కూడా ఆకస్మిక తనిఖీలు చేసి శాంపిల్స్ సేకరించి వాటి మీద కూడా ఎప్పటికప్పుడు రిపోర్ట్ చేసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. ముఖ్యంగా ఎన్డీపీఎల్ నిర్మూలన చేయడం వల్ల అధ్యక్ష మన బోర్డర్ జిల్లాలో సిక్స్టీ టూ పర్సెంట్ గ్రోత్ వచ్చింది అధ్యక్ష. Volume growth sixty two percent. గతంలో ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కల్తీ మద్యం వల్ల కానీ, ఇక్కడ ఉన్నటువంటి రేట్ల వల్ల కానీ పక్క రాష్ట్రం సరుకు అంతా కూడా మన రాష్ట్రం రావడం వల్ల మన ఆదాయం వాళ్ళకి పోయింది అధ్యక్ష. అట్లాగే చిత్తూరు జిల్లాలో యాభై ఏడు శాతం, అల్లూరు జిల్లాలో యాభై నాలుగు శాతం, అనంతపురంలో ముప్పై ఎనిమిది శాతం, శ్రీకాకుళంలో పదహారు శాతం మనకి అక్కడ వృద్ధిలోకి రావడం జరిగింది అధ్యక్ష. పక్కన ఉన్నటువంటి తెలంగాణతో మనకి గతంలో వాళ్ళకి మనకున్న డిఫరెన్స్ నాలుగు వేల కోట్లు అయితే రెండు వేల పంతొమ్మిదిలో తర్వాత నలభై రెండు వేల కోట్లకి వాళ్ళకి మనకి డిఫరెన్స్ వచ్చింది అధ్యక్ష. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో, ఎందుకంటే వాళ్ళు తెలంగాణ పేపర్లో కూడా వాళ్ళు రాస్తా ఉన్నారు, ఆంధ్ర రాష్ట్రంలో మంచి క్వాలిటీతో కూడినటువంటి లిక్కర్ ఇవ్వడం వల్ల వాళ్ళ సేల్స్ పడిపోయిందని చెప్పేసి సాక్షాత్తు తెలంగాణ పేపర్స్లోనే ఇచ్చినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు ఒకసారి తెలియజేస్తున్నాను అధ్యక్ష. దానివల్ల తెలంగాణలో అమ్మకాలు మూడు పాయింట్ రెండు ఎనిమిది శాతం తగ్గాయి, ఆంధ్ర రాష్ట్రంలో పద్నాలుగు పాయింట్ నాలుగు మూడు శాతం పెరిగినాయి అధ్యక్ష. అంటే ప్రభుత్వం ఎంత పారదర్శకంగా ఉందనే దానికి ఇదే ఒక నిదర్శనం అధ్యక్ష. ఎందుకంటే పెద్దలు ఉన్నారు, మీకు కూడా తెలుసు, బోర్డర్లో మనం ఎంత కంట్రోల్ చేయబట్టి ఆ ఇన్కమ్ మనకు వచ్చింది. ఇది లెక్కలోనే మీకు కావాలంటే మేము ఇస్తాం అధ్యక్ష. బాగా తాగడం కాదు, పక్క రాష్ట్రం పోయేది మన ఆదాయం. అక్కడి నుంచి టెట్రా ప్యాక్లని అవన్నీ అన్ని బోర్డర్ మీరు క్వాలిటీతో కూడుకున్నటువంటి ఇవ్వడం వల్ల పక్క రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఏదైతే పక్క రాష్ట్రాలు లేకపోతే వేరే ఇల్సిట్ లిక్కరో తాగే పరిస్థితి ఉన్నది అధ్యక్ష.
ఏదైనా మంచిది తాగిపిస్తున్నారు అన్న.
వాళ్ళు అవన్నీ మనం కంట్రోల్ చేయడం వల్ల మనకి ఇది పెరిగింది. ఇదే కాదు, ఇప్పుడు మేము ఒక టూ పర్సెంట్ సెస్ కూడా పెట్టుకున్నాం అధ్యక్ష ఈ వచ్చే ఇన్కమ్లో. దాని ద్వారా డిఅడిక్షన్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో మీరు ఇచ్చారు కదా, ఇచ్చారు కాబట్టి చేద్దాం, ఆలోచిద్దాం.
డి అడిక్షన్ కేంద్రాల అధ్యక్ష, ఇప్పుడు రాష్ట్రంలో చాలా ఈ డి అడిక్షన్ సెంటర్స్ కూడా మేము రెండు చోట్ల చూసాం. అదే కాకుండా నేషనల్ లెవెల్లో కూడా ఒకసారి చూసి, అట్లాగే అవసరమైతే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా బెస్ట్ డి అడిక్షన్ సెంటర్స్ని మన ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పాటు చేసి గ్రాడ్యువల్గా తాగేవారి సంఖ్య తగ్గించ అదే దాన్ని ఎవరైతే ఎడిక్ట్ అయిపోయారో వాళ్ళని తగ్గించడానికి మనం మ్యాక్సిమం చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళ విధానం ఎలా ఉందంటే అసలు గతంలో మొన్ననే ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు మరి మన పెద్దలు ఉన్నారు కాబట్టి చెప్తున్నా ఒకసారి వినాలి. నర్సాపురం మున్సిపల్ కార్పొరేటర్ బర్రె జయరాజు స్వయానా మున్సిపల్ చైర్మన్ గారి భర్త అక్రమంగా రవాణా చేస్తున్న నాలుగు వేల రెండు నూట ఇరవై ఐదు మద్యం బాటిల్ని కల్తీ మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది అధ్యక్ష. అంటే వైసీపీ నాయకులే ఇవాళ అక్రమ మద్యాన్ని రాష్ట్రాన్ని తీసుకొచ్చారు. ఇదే ఒక నిదర్శనం అధ్యక్ష. ఇవాళ అధికారం లేకపోయినా ఎంత కార్యక్రమాలు చేశారంటే వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరిగింది అధ్యక్ష. ఆయనతో పాటు ముగ్గురిని అరెస్ట్ చేసి ఆల్రెడీ కేసులు పెట్టడం కూడా జరిగింది అధ్యక్ష. ఇది మన రాష్ట్రంలో ఉన్నటువంటి మరి గత ప్రభుత్వానికి ఇప్పుడు ఉన్నటువంటి తేడా. ఖచ్చితంగా మేము చాలా పారదర్శకంగా ఉన్నాం. మన పాలసీ కూడా తీసుకున్నాం అధ్యక్ష. మేము ఇవాళ గవర్నమెంట్ షాప్స్ ఇవ్వడం వల్ల ఆ గవర్నమెంట్ షాప్ గతంలో వాళ్ళు గవర్నమెంట్ షాప్స్ ఇవ్వడం వల్ల రాష్ట్ర ఆదాయం కోల్పోయింది. ఇవాళ మేము అప్లికేషన్ ఫీజు పెడితే దాదాపు తొంభై వేల అప్లికేషన్స్ వచ్చినాయి అధ్యక్ష. దాదాపు మన రాష్ట్రానికి పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఆదాయం మన రాష్ట్రానికి కేవలం అప్లికేషన్ ఫీజు ద్వారా వచ్చింది అధ్యక్ష. ఇదే కాకుండా ఇవాళ మేము కొత్తగా ఎవరైతే గీత కులాలు ఉన్నాయో మరి అనాదిగా వాళ్ళ గీత కులాలన్నీ కూడా గీత వృత్తి చేసుకుంటూ వస్తా ఉన్నారు, వాళ్ళకు కూడా దీంట్లో అవకాశం కల్పించాలని పది శాతం మూడు వందల నలభై షాపులు మొట్టమొదటి ఆంధ్ర రాష్ట్రం వచ్చింది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా మొన్ననే నిన్ననే డ్రా తీయడం కూడా జరిగింది అధ్యక్ష. ఈ రకంగా అన్ని వర్గాలకి ఆర్థికంగా బలోపేతం చేస్తూ అలాగే దీన్ని ఒక ప్రొహిబిషన్ ఎలా చేయాలనేది కూడా మేము కార్యక్రమాలు చేసుకుని ముందుకెళ్తున్నాం అధ్యక్ష. అలా రాష్ట్రానికి కూడా ఆదాయం పెరిగింది. తాగే వాళ్ళని గ్రాడ్యువల్ గా మనం మార్చాలి కానీ ఇవాళ ఒక్కసారిగా మద్య నిషేధం చేస్తానని చెప్పారు, వాళ్ళే చెప్పారు అధ్యక్ష మద్య నిషేధం చెప్ప చేస్తామని.
చేసే వస్తే ఎలక్షన్ అన్నారు.
ఎక్కడుంది మద్య నిషేధం చేశారా ఐదేళ్లలో? మీరు మీరు మాట్లాడి మీ నాయకుడి దగ్గర మద్య నిషేధం గురించి మీరు ఎప్పుడన్నా మీరు మాట్లాడారు మీ నాయకుడితో? అసలు మాట్లాడే అర్హత వీళ్ళకుందా? ఏమా మద్యం మీద మాట్లాడే అర్హత మీకు లేదు, మీ ప్రభుత్వానికి లేదు.
మా కూర్చోండి, మంత్రి గారు లేచి కూర్చోండి, లేదు
పాతిక సంవత్సరాల సంపాదన అప్పు పెట్టారు,
మీ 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 ఇప్పుడు ఏం చెప్పారు? మద్యపాన నిషేధం చేస్తానని చెప్పారు అధ్యక్ష. దశల వారీగా మారుస్తానన్నారు. దశల వారీగా రేట్లు పెంచి ప్రజల ఆరోగ్యాన్ని కొల్లగొట్టుకున్నారు అధ్యక్ష. ఇది ఇది వాస్తవం.
అప్పు తెచ్చాడు.
దీన్ని దీన్ని తాకట్టు పెట్టి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలకు సరిపడా తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చిన మాట వాస్తవం కాదు చెప్పమనండి అధ్యక్ష.
కూర్చో. అచ్చెన్నాయుడు గారు.
అధ్యక్ష, వైసీపీ వైసీపీ సభ్యులకి కొన్ని డిపార్ట్మెంట్స్ మీద మీరు ప్రశ్నలు వేయకపోతే మీకు గౌరవం ఉంటుంది. కొన్ని డిపార్ట్మెంట్ల మీద ప్రశ్నలు వేయకూడదు అధ్యక్ష. లిక్కర్ మీద ప్రశ్నలు వేయడం ఏంటి అధ్యక్ష?
లిక్కర్ మీద ప్రశ్న వేయడం ఏంటి? అందులో మళ్ళీ క్యాలిక్యులేషన్ సార్, గత డిసెంబర్లో ఎంత సరుకు, ఈ డిసెంబర్లో ఎంత సరుకు బాగా తాగించేస్తున్నారు. అధ్యక్ష, ఐదు సంవత్సరాలు ఒక్క బ్రాండెడ్ లిక్కర్ ఈ ఆంధ్రప్రదేశ్లో దొరికింది అధ్యక్ష? ఆంధ్రప్రదేశ్లో చాలా మంది అధ్యక్ష ఆ రోజు బూమ్ బూమ్ ప్రెసిడెంట్స్ మెడల్ అని చెప్పి మన టీ దుకాణంలో అధ్యక్ష, టీ దుకాణంలో టీ చేసి అధ్యక్ష, టీ దుకాణంలో టీ చేసి వెంటనే ఇస్తే తాగేసేటట్టుగా వీళ్ళు సొంత కంపెనీల్లో లిక్కర్ తయారు చేసి, నాసిరకం లిక్కర్ తయారు చేసి ప్రజల ప్రాణాలతో ఆడుకుని ఆ రోజు చాలా మంది ఇతర రాష్ట్రాల్లో బ్రాండెడ్ సరుకు అంతా తెచ్చుకొని వాటికి ట్యాక్స్ లేకుండా ఆ రోజు తాగారు.
మాట్లాడి అమ్మా, మాట్లాడిన తర్వాత నువ్వు మాట్లాడు.
ఈ రోజు అదంతా స్ట్రీమ్ లైన్ చేసి కట్టడి చేసి ప్రతి పైసా ప్రభుత్వ ఆదాయానికి తీసుకొస్తుంటే దానికి డొంక తిరుగుడుగా మీరు ఎక్కువ తాగించేస్తున్నారని ప్రశ్న వేయడం సబబు కాదు. రెండవది బెల్ట్ షాపులు అధ్యక్ష. అధ్యక్ష మీరు వినాలి, బెల్ట్ షాపుల గురించి మాట్లాడుతున్నారు. రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు మధ్యన ఏ మార్కెట్లోకి వెళ్ళినా సరే కొత్త రకం ప్యాంట్లు వచ్చాయి అధ్యక్ష. నేను కూడా చూశాను, ఒక ప్యాంటుకి పదిహేను పాకెట్లు ఉండే, నేను ఎక్కడ చూడలేదు. ఏంటి పదిహేను పాకెట్లు ప్యాంటు దొరికిందంటే పదిహేను బాటిల్స్ పాకెట్లో పెట్టుకొని ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ డెలివరీ చేసి మద్యం తాగించిన వాళ్ళు ఈరోజు బెల్ట్ షాపుల గురించి మాట్లాడుతున్నారు, బెల్ట్ షాపుల గురించి మాట్లాడుతున్నారు. నేను వైసీపీ ఎమ్మెల్సీలకి నేను ఒకటే కోరుతున్నాను, లిక్కర్ మీద, శాండ్ మీద, మైన్ మీద, భూముల మీద మీరు ఎన్ని క్వశ్చన్లు తగ్గించుకుంటే అంత గౌరవం పెరుగుతుంది తప్ప ఏదో అడ్డగోలుగా మాట్లాడి ప్రభుత్వాన్ని మీరు ఏదో ఇరకన పెట్టాలంటే అది మీరు అవివేకము. ప్రజలు నవ్వుకుంటున్నారు. వైసీపీ సభ్యులు లిక్కర్ మీద క్వశ్చన్ వేసినా, ఇసుక మీద క్వశ్చన్ వేసినా, మైన్స్ మీద క్వశ్చన్ వేసినా, ల్యాండ్స్ మీద క్వశ్చన్ వేసినా నవ్వుకుంటున్నారనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఎల్ఓపి గారు.